ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఈ పురాణంలో మొట్టమొదటిగా ప్రతిసారి చెప్పుకునేటటువంటి శ్లోకం ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథం విద్ధి మనః ప్రగ్రహమేవచ. మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగజేయుగాక అని మరొక్కసారి స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం మనం ప్రారంభం చేస్తూ మూడవ అధ్యాయం కిందటి వీడియోలో పూర్తి చేసుకొని నాలుగవ అధ్యాయానికి మనం అడుగు పెడుతున్నాం. ఈ నాలుగో అధ్యాయంలో పరాశరుల వారికి మైత్రేయ మహర్షి ఒక ప్రశ్న వేస్తారు. చూడండి, మూడవ అధ్యాయ ప్రారంభంలోనే ఒక ప్రశ్న. నిర్గుణస్య అప్రమేయస్య శుద్ధవ్యాప్యమలా శుద్ధస్యాప్యమలామత యమలాత్మతః కథం సర్గాది కర్తృత్వం బ్రహ్మణోభ్యుపగమ్యతే అనేటటువంటి ఒక్క శ్లోకం, ఒక్క ప్రశ్న మైత్రేయ మహర్షి పరాశరుల వారికి అడిగితే ఆ పరాశరుల వారు చెప్పినటువంటి సమాధానం ఎంత చక్కగా ఉన్నది. విష్ణువు, వరేణ్యుడు, వరదుడు, వరిష్ఠుడు, జనార్దనుడు, ఇన్ని నామాలు, ఇన్ని పేర్లు కలిగినటువంటి, అన్ని శక్తులు కలిగినటువంటి నారాయణుడు ఈ సృష్టిని ఎలా సృష్టించాడు, ఈ సృష్టి క్రమంలో ఆయన దేన్ని మొట్టమొదటిగా సృజించాడు, దాని విధానం ఏమిటి అని ఆయన మైత్రేయ మహర్షి పరాశరుల వారికి అడగగానే పరాశరుల వారు చెప్పిన విధానం, కాలస్వరూపం అంటే కాలం అంటే ఏమిటి, కాలస్వరూపం అంటే ఏంటి, బ్రహ్మ సృష్టికి కావలసినటువంటి శక్తి స్వరూపం ఏమిటి, ఆ కాలానికి ఆయువు నిరూపణం ఏమిటి, ఆయువు యొక్క నిరూపణం ఏమిటి, ఇవి అన్నీ కూడా పరాశరుల వారు చెప్పారు ఈ మూడవ అధ్యాయంలో. అదంతా మనం ఈ కింద ఈ ఘట్టాలలో తెలుసుకున్నాం. ఇకపోతే నాలుగవ అధ్యాయంలో మళ్ళా మైత్రేయ మహర్షి పరాశరుల వారికి అడుగుతున్నారు ఒక చక్కనైనటువంటి ప్రశ్న. శ్రీ మైత్రేయ ఉవాచ బ్రహ్మ నారాయణాఖ్యోసౌ కల్పాదో భగవాన్ యథా ససర్జ సర్వభూతాని తదాక్షస్వ మహామునే. ఈ ప్రశ్న మైత్రేయ మహర్షి పరాశరుల వారికి చాలా చక్కగా అడుగుతున్నారు. అయితే కింద ఘట్టాలలో మనం చెప్పుకున్నట్లుగా అసలు యుగాలంటే నాలుగు యుగాలు, కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు. ఈ నాలుగు యుగాలు కదా. ఈ నాలుగు యుగాలకి ఆయువు నిరూపణము, ఆయువు యొక్క నిరూపణము, ఏ యుగానికి ఎంత ఆయుష్కాల ప్రమాణము, అది దివ్య వర్షాలు ఎన్ని దివ్య వర్షాలు, అది మానవ లోకానికి వచ్చేసరికి ఎన్ని సంవత్సరాలు, ఇవి అన్నీ కూడా మనం లెక్కలతో సహితంగా కిందటి వీడియోల్లో కిందటి ఘట్టాల్లో మనం చెప్పుకున్నాం. అయితే పరాశరుడు వారికి మైత్రేయ మహర్షి అడుగుతూ ససజ్జ సర్వభూతాని తథాచక్ష్వ మహామునే, ఈ సర్వభూతాన్ని సృష్టించేటటువంటి ఆయన వివరం, ఆయన కథాగమనాన్ని నాకు పూర్తిగా వివరించండి అని పరాశరుల వారుకి మైత్రేయ మహర్షి అడుగుతున్నారు. అయితే ఇక్కడ మనం ముఖ్యంగా తెలుసుకోవలసినటువంటి కొన్ని కొన్ని ఘట్టాలు. గురువుగారు మన్వంతరాలు అంటున్నారు, పద్నాలుగు మన్వంతరాలు అంటున్నారు, ఆ మన్వంతరాలు ఏమిటి, వాటి పేర్లు ఏమిటి అని మనకి సహజంగా ఒక ధర్మ సందేహం రావచ్చు. వాటి యొక్క పేర్లు ఇక్కడ మైత్రేయ మహర్షికి పరాశరుల వారు ఇంచుమించుగా చెబుతూ ఈ కొన్ని కొన్ని కల్పాలలో కొన్ని కొన్ని పుస్తకాలలో పేర్లు చిన్న చిన్న వ్యత్యాసాలున్నా మొత్తం పద్నాలుగు మన్వంతరాలు అంటే ఏమిటి అవన్నీ కూడా ఇక్కడ చెప్తున్నారు. స్వయంభువ, స్వారాశిష, ఉత్తమ, తామస, వైవస్వత, రైవత, చాక్షుష, సూర్యసావర్ణి, రుద్ర, శ్రౌత్య, భౌత్య, భరత, కపిల, శేష, సత్య అనేటటువంటి మన్వంతరాల పేర్లు పద్నాలుగు. స్వయంభూ మన్వంతరం, సావర్ణి మన్వంతరం, స్వారోజిష మన్వంతరం, ఉత్తమ మన్వంతరం, వైవత మన్వంతరం, చాక్షుష మన్వంతరం, రైవత మన్వంతరం, చాక్షుష మన్వంతరం, ఇలాగా ఈ పేర్లన్నీ కూడా పద్నాలుగు మన్వంతరాల పేర్లు చెప్పుకొని మొత్తం కల్పాలు ఎన్ని ఉన్నాయి. ఇప్పుడు మనం సంకల్పంలో చెబుతున్నాం వైవస్వత మన్వంతరే, శ్వేత వరాహ కల్పే అని మనం చెప్పుకుంటున్నాం కదా. అలాగా ఎన్ని కల్పాలు ఉన్నాయి అని కూడా ఒక్కసారి మనం విహంగ వీక్షణంగా తెలుసుకునే ప్రయత్నం. బ్రహ్మపురాణంలో, బ్రహ్మాండ పురాణంలో ఈ కల్పాల గురించి, ఈ కల్పాల వర్ణన గురించి పూర్తిగా ఇచ్చున్నారు. అక్కడ ఆ ఘట్టాలు వచ్చేటప్పుడు మనం తప్పకుండా చెప్పుకుందాం. ఇక్కడ స్వామివారు పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి ఇంచుమించుగా చెప్పి చెప్పినట్టుగా చెబుతున్నారు కాబట్టి వాటి యొక్క పేర్లు మాత్రమే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా కూర్మకల్పం, మత్స్యకల్పం, శ్వేతవరాహకల్పం, నృసింహకల్పం, వామనకల్పం, స్కంధకల్పం, రామకల్పం, భాగవత కల్పం, మార్కండేయ కల్పం, భవిష్యకల్పం, లింగకల్పం, బ్రహ్మాండ కల్పం, అగ్నికల్పం, వాయుకల్పం, పద్మకల్పం, శివకల్పం, విష్ణుకల్పం, బ్రహ్మికల్పం. మొత్తం ఇవి పద్దెనిమిది కల్పాలు, మన్వంతరాలు, కల్పాలు. వీటి గురించి మనం చెప్పుకున్నాం. తర్వాత మైత్రేయ మహర్షి అడిగినటువంటి ప్రశ్న, బ్రహ్మ నారాయణాఖ్యాసౌ కల్పాదౌ భగవాన్ యథా ససర్జ సర్వభూతాని తథా చక్ష్వ మహామునే. పరాశర మహామునీంద్ర, నాకు మరొక సమస్య, మరొక ధర్మ సందేహం వచ్చింది. ఆ సందేహాన్ని మీరు నివృత్తి చేయండి అని నాలుగవ అధ్యాయంలో మైత్రేయ మహర్షి పరాశరుల వారికి అడుగుతున్నారు.
ఆ ధర్మ సందేహం గురించి ఏమిటయ్యా ధర్మ సందేహం, ఆ మైత్రేయ మహర్షికి వచ్చినటువంటి ఆ సందేహం ఏమిటి, దాని దానికి తగినటువంటి సమాధానం ఆయన పరాశరుల వారు ఎలా చెప్పారు, ఇవన్నీ కూడా ఈ నాలుగో అధ్యాయం కాస్త పెద్దదైనటువంటి అధ్యాయం, దగ్గర దగ్గర యాభై ఐదు అరవై శ్లోకాల వరకు ఈ నాలుగో అధ్యాయం ఉంటుంది. జాగ్రత్తగా ఈ వీడియోలన్నింటినీ కూడా, ఈ ఘట్టాలన్నింటినీ కూడా ఫాలో అవుతూ ఉండండి. భగవంతుడైనటువంటి నారాయణుడు బ్రహ్మాది కల్పాలలో సర్వభూతాలను ఎలా సృజించాడో నాకు తెలియజెప్పుము అని మైత్రేయ మహర్షి పరాశరుల వారికి అడిగినటువంటి ప్రశ్న. ససర్జ సర్వభూతాని తథాచక్ష్వ మహామునే, ఓ పరాశర మహర్షి, ఓ పరమేశ్వర, ఓ మహామునీంద్రుడా, నీకు తెలిసినటువంటి కల్పభాగం నాకు కాస్త వివరించండి అని మైత్రేయ మహర్షి పరాశరుల వారికి అడుగుతున్నారు. కల్పం ఇంతవరకు ఏంటి మనం చెప్పుకున్నాం మూడో అధ్యాయంలో? కల్పం ఏమిటి, మన్వంతరం ఏమిటి, యుగాలు ఏమిటి, వాటి తాలూకా ఆయువు యొక్క నిరూపణం ఏమిటి, ఎంత ఆయువైతే బ్రహ్మకి ఒక పగటి కాలం అవుతుంది అనేటటువంటివన్నీ కూడా మనం మూడో అధ్యాయంలో చెప్పుకున్నాం. ఈ నాలుగో అధ్యాయంలో మైత్రేయ మహర్షి అడిగినటువంటి చక్కనైనటువంటి ప్రశ్న, ఈ కల్పాదులలో బ్రహ్మ సర్వభూతాలను ఎలా సృజించాడు అన్నది మాకు కాస్త వివరించండి అని మైత్రేయ మహర్షి అడుగుతున్నాడు. అడుగుతూ ఉంటే పరాశరుడు వారు చెప్పేటటువంటి సమాధానాలు, పరమేశ్వరుడు, పరమేష్టి, సర్వ జగన్నియామకుడు శ్రీమన్నారాయణుడి గురించి కొన్ని శ్లోకాలు చెబుతూ నారాయణుడి తాలూకా శక్తి ఏమిటి అన్నది ఆయా శ్లోకాలలో కాస్త వివరిస్తూ మిగతా ఘట్టాలు ఆ పరాశరుడు వారు చెబుతారు. అందులో మొట్టమొదటిగా పరాశరుడు వారు నాలుగో అధ్యాయంలో చెప్పినటువంటి మొట్టమొదటి శ్లోకం పరాశర ఉవాచ ప్రజాః ససర్జ భగవాన్ బ్రహ్మ నారాయణాత్మక ప్రజాపతిర్ పతిర్దేవో పతిర్దేవో యథా తన్మే నిశామయ అనేటటువంటి ఈ శ్లోకం మొట్టమొదటగా ఆయన ప్రారంభం చేస్తూ పరాశరుడు వారు ఈ సృష్టికల్పంలో భూతాదులను, సర్వభూతాదులను ఎలా సృజించారు భగవంతుడు పరమేశ్వరుడు అని అడిగితే ఆ పరాశరుడు వారు నారాయణుడి గురించి మరొక్కసారి కొద్దిగా వివరణ ఇస్తూ మూడో అధ్యాయంలో చెప్పాడు. వరిష్ఠుడు, వరేణ్యుడు, వరదుడు, భగవానుడు, విష్ణువు, జనార్దనుడు అనేటటువంటివన్నీ కూడా చెబుతూ ఇక్కడ మరి కొద్దిగా ఆయన గురించి చెప్పి తర్వాత ఆ సృష్టి సృష్టి ఎలా జరిగింది అనేటటువంటిది పరాశరుడు వారు చెబుతున్నారు. భగవంతుడు నారాయణుడు, నారాయణ స్వరూపుడు, ప్రజాపతులకు ప్రభువు, దేవదేవుడు అయినటువంటి ఆ పరమేశ్వరుడు ఏ విధంగా ప్రజలను సృజించాడో జాగ్రత్తగా చెబుతున్నాను, శ్రద్ధగా విను అని పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి చెబుతున్నారు. ఇక్కడ మనం జాగ్రత్తగా ఒక ప్రశ్నని మనం జాగ్రత్తగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివాహ ఘట్టాలలో చాలా వివాహాలలో సులగ్న సావధాన, సుముహూర్త సావధాన, లక్ష్మీనారాయణ సావధాన అనేటటువంటిది అక్కడ వివాహం చేసేటటువంటి పురోహితుల వారు చెబుతూ ఉంటారు. లగ్న సమయం దగ్గరకు వస్తున్నది, అందరూ కూడా సావధాన చిత్తులై జాగ్రత్తగా వినండి, శ్రద్ధగా వినండి. సుముహూర్త సమయం దగ్గరకు వస్తున్నది, అందరూ కూడా శ్రద్ధగా జాగ్రత్తగా ఉండండి, సావధాన చిత్తులై ఉండండి. లక్ష్మీనారాయణ సావధాన, ఆ సుముహూర్త సమయానికి లక్ష్మీనారాయణుడు సపరివార సమేతంగా మండపంలోకి వేంచేసి వస్తున్నారు. కావున అందరూ కూడా సావధాన చిత్తులై ప్రశాంతంగా ఉండండి అని పురోహితుల వారు ఆ వివాహ ఘట్టంలో గొంతెత్తి అరుస్తారు. అరిచినా సరే ఎవ్వరూ కూడా ఎవ్వరూ కూడా పట్టించుకోరు. అక్కడ ఆ వివాహ వేడుకల్లో ఉండేటటువంటి గందరగోళమే అలాగా. కాకపోతే ఇక్కడ పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి ఎంత చక్కగా వివరిస్తున్నారు ఇక్కడ చూడండి. ప్రజా ససర్జ భగవాన్ బ్రహ్మ నారాయణాత్మక ప్రజాపతిర్పతిర్దేవో యథా తన్మే నిశామయ. భగవంతుడు సర్వ జగన్నియామకుడు శ్రీమన్నారాయణుడు ప్రజాపతులకు ప్రభువు దేవదేవుడు అయినటువంటి ఆ పరమేశ్వరుడు ఆ పర ఆ జగత్కర్త బ్రహ్మరూపం దాల్చి ఏ విధంగా ప్రజలను సృజింపజేస్తున్నాడో చెబుతున్నాను, శ్రద్ధగా విను అని పరాశరుల వారు చెబుతున్నారు. శ్రద్ధగా విను అని చెబుతున్న పరాశరుల వారికి మైత్రేయ మహర్షి సాష్టాంగం సాష్టాంగ నమస్కారం చేసి ఆయన చెప్పేటటువంటి సమాధానం కోసం సావధాన చిత్తుడై పరాశరుల వారి దగ్గర కూర్చొని మైత్రేయ మహర్షి వింటూ ఉన్నారు. అతీత కల్పావర అతీత కల్పావసానే నిశాసుస్థుతి ప్రభు శత్రోద్రిక్తస్తదా బ్రహ్మ శూన్యం లోకమవైక్షత అన్న ఈ శ్లోకం. గడిచిపోయిన కల్పం అంతా కూడా జరిగిన తర్వాత రాత్రి నిద్ర నుంచి లేచి లేచిన వాడై ప్రభువైన బ్రహ్మ సత్వగుణ వృద్ధితో కూడుకున్నవాడై శూన్యమైన లోకాన్ని చూస్తాడు. ఇక్కడ జాగ్రత్తగా మనం చూడండి. అతీత కల్పాంతే కల్పావసానే, కల్పాలన్నీ గడిచిన తర్వాత బ్రహ్మ సుషుప్తావస్థలోకి వెళ్ళి నిద్రలోంచి లేచి శూన్యమైనటువంటి జగత్తుని అంతా కూడా, కల్పం అంతా కూడా ఆయన సత్వగుణ వృద్ధితో చూస్తూ ఉంటాడు. లోకాన్నింటిని కూడా చూస్తూ ఉంటాడు. నారాయణ పరోచింత్య పరేషామపి పరేషామపి చ ప్రభు బ్రహ్మస్వరూపీ భగవాన్ అనాది సర్వసయం సర్వ సంభవ అన్నటువంటి ఈ శ్లోకం. నారాయణుడు భగవంతుడు సర్వానికి సంభవుడు అయినటువంటి శ్రీమన్నారాయణుడు పరుడు, అచింత్యుడు, పరం అని చెప్పబడే దానికన్నా ముందుగుండా ఉండేవాడు, బ్రహ్మస్వరూపి, తనకన్నా ఆది లేని లేనటువంటి వాడు, సర్వభూతోత్పత్తికి కారకుడు అయినటువంటి శ్రీమన్నారాయణుడికి నమస్కార నమస్కారం చేస్తూ పరాశరుల వారు జాగ్రత్తగా ఈ వివరం గురించి చెప్పడం ప్రారంభం చేస్తున్నారు. సృష్టిక సృష్టి క్రమం ఎలా ప్రారంభించారో ఆ మైత్రేయ మహర్షికి పరాశరుల వారు చెబుతున్నారు. నారాయణ పరోచింత్య పరేషామపిన ప్రభు మపిశ ప్రభు. మళ్ళా ఇక్కడ ఆ పరాశరుల వారు నారాయణుడి గురించి కొన్ని కొన్ని విశేషణాలని చక్కగా వేశారు. అయితే ఈ విశేషణాలు, వాటి తాలూకు పేర్లు, ఆ పేర్ల తాలూకు అర్థము మనం చెప్పుకుంటే మనకి ఈ వీడియోలు సరిపోవు. అందుకని వాటిని అంత మాత్రంగా స్పృశిస్తూ భగవంతుడైనటువంటి నారాయణుడు సర్వ జగ సర్వ జగత్తుని కూడా నియమిస్తున్నాడు. ఆ నియమించేటటువంటి క్రమంలో బ్రహ్మస్వరూపాన్ని దాల్చాడు అని ఇప్పటికి మాత్రం మనం తెలుసుకొని మిగతా శ్లోకానికి వెళ్ళినట్లయితే, ఇమం చోదా హరసత్యం శ్లోకం నారాయణం ప్రతి బ్రహ్మస్వరూపిణం దేవం జగతః ప్రభవాప్యయం అన్నటువంటి ఈ శ్లోకం. బ్రహ్మస్వరూపుడు, దేవుడు, జగత్ప్రభువుడు, జగత్ సంహారకారుడు అయిన నారాయణుని గురించి ఈ శ్లోకాల్లో మహర్షులు అందరూ కూడా ఇలా ఉదాహరిస్తారు. ఎలా ఉదాహరిస్తారు? ఇక్కడ నారాయణుడు గురించి అసలు నారాయణుడు అంటే అర్థమేమిటన్నది చిన్న పెసరు పరాశరుడు వారు అంత మాత్రం స్పృశిస్తూ, నరతీతి నరహ ప్రోక్త పరమాత్మ సనాతన. సనాతనుడైనటువంటి నరుడు ఎవరైతే ఉన్నాడో ఆయనే నారాయణుడు. ఇక్కడ మనం పట్టుకోవాలి. ఇక్కడ నరుడు అంటే మానవ జన్మ అనేటటువంటి ఒక అర్థం వస్తుంది. నర నారాయణులు అనేటటువంటి మహర్షులు ఇద్దరు ఇక్కడ మనకి గోచరిస్తారు. జాగ్రత్తగా ఇక్కడ మనం చూసుకోవాలి. నరతీతి నరఃప్రోక్త, నరుడు నారాయణుడు అనేటటువంటి ఇద్దరు. అసలు విష్ణు పురాణం ప్రారంభంలోనే మీకు జ్ఞాపకం ఉండే ఉంటుంది. విష్ణువులోంచి ఇద్దరు ఉద్భవిస్తారు. ఎవరా ఉద్భరు ఎవరా ఇద్దరు ఉద్భవించినటువంటి వారు? వ్యక్తమైనటువంటి పురుషుడు, అవ్యక్తమైనటువంటి ప్రధానము, వీరిద్దరు కూడా ఉద్భవిస్తున్నారు అని ఇక్కడ మరొక్కసారి నారాయణుడు, నరుడు నారాయణుడు వీరిద్దరూ కూడా ఒక్కరే అన్నది ఆ పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి చాలా జాగ్రత్తగా చెబుతున్నారు. ఆ తర్వాత మిగతా ఘట్టాల గురించి పరాశరుల వారు మైత్రేయ మహర్షికి అద్భుతంగా వివరణ ఇస్తూ చాలా చక్కనైనటువంటి అద్భుతమైనటువంటి ఈ సృష్టి క్రమం ఎలా జరిగింది, సృష్టిని ఎవరు మొట్టమొదటగా ఎవరిని సృజించారు, బ్రహ్మ స్వరూపంలో ఉండేటటువంటి నారాయణుడు అన్నది పరాశరుల వారు మైత్రేయ మహర్షికి చాలా వివరంగా విపులంగా వివరిస్తూ ఉంటారు. అంచేత ఈ వీడియోలందరినీ కూడా ఫాలో అవుతూ అందరూ కూడా ఫాలో అవుతూ ఉండండి. చక్కగా ఈ వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. విష్ణు పురాణాన్ని మీరు వినండి, పది మంది చేత వినింపజేయండి. ఆ విష్ణు పురాణాన్ని మీరు విని తరించండి. పది మందిని తరింపజేసే బాధ్యతని మీ భుజస్కంధాల మీద వేసుకొని అందరూ కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మరీ మరీ ఆకాంక్షిస్తూ హరి ఓం, స్వస్తి.